హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారి వారాహి అమ్మ పూజ సింపుల్గా చెప్పండి, ఏ వస్తువులతో చేసుకుంటే ధనార్జన కలుగుతుంది అని అడిగారు. మీకు సింపుల్గా చెప్తున్నాను. ఈ విధంగా వారాహి అమ్మ యొక్క విగ్రహాన్ని రెడీ చేసుకోండి. లేదు ఒకవేళ ఫోటో అయినా కూడా ప్రాబ్లం ఏం లేదు, చక్కగా ఉంచుకోండి. అదేవిధంగా మీరు ఫస్ట్ మీరు తీసుకోవాల్సినవి ఏంటి అంటే లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, అదా అలాగే శ్రీఫలాలు, నెక్స్ట్ ఒక వన్ నాట్ ఎయిట్ కాయిన్స్, ముత్యపు చిప్పలు, శంకులు, నల్ల పసుపు కొమ్ము, చక్కగా ఇవన్నీ కూడా తీసుకోండి. వెండి పువ్వులు, బంగారు పువ్వులు, తర్వాత చిట్టి గాజులు. అమ్మవారికి స్త్రీలు చేసేటప్పుడు మాంగళ్య బలం పెరగాలి అంటే గనుక చక్కగా చిట్టి గాజులతో పూజ చేయాలి. మనకి ఈ చిట్టి గాజులు మూడు రంగుల్లో ఉంటాయి, అనగా yellow colour, red colour, green కలర్లో ఉంటాయి. చక్కగా ఇవన్నీ కూడా తెచ్చుకుని ఉంచుకోండి. అదేవిధంగా వెండి మారేడు దళాలు, బంగారు పువ్వులు, వెండి పువ్వులు కూడా ఉంటే గనుక వాటితో అమ్మవారికి పూజ చేయండి. ముఖ్యంగా మీకు లక్ష్మీ గవ్వలండి, ధనప్రాప్తిని కలిగించేటువంటి లక్ష్మీ గవ్వలు. ఇవి ఎల్లో కలర్లో మాత్రమే ఉంటాయి. ఈ గవ్వలు కంపల్సరీగా కూడా ప్రతి ఒక్కరూ కూడా మీ ఓపికను బట్టి మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఏడు, యాభై నాలుగు, నూట ఎనిమిది ఆ సంఖ్యలో కనుక తీసుకోవచ్చు. అలాగే లక్ష్మీ ప్రాప్తిని కలిగించేటువంటివి శ్రీఫలాలు. ఈ శ్రీఫలాలు కూడా తీసుకోండి తప్పనిసరిగా. నల్ల పసుపు కొమ్మండి, ఇది నేను రాజశ్యామల నవరాత్రుల్లో పెట్టుకున్నాను పూజా మందిరంలో. ఇది ఇప్పుడు ఇలా మొక్కలు వచ్చేసాయి దీనికి ఫుల్గా. ఇప్పుడు వారాహి అమ్మకి కూడా ఇదే యూస్ చేస్తాను. అయిపోయిన తర్వాత ఈ నైన్ డేస్ అయిన తర్వాత దీన్ని నేను ఇంకా మట్టిలో పెట్టేస్తాను. అప్పుడు ఏమవుతుందంటే చక్కగా మళ్ళీ మనకి మొక్క వచ్చేస్తుంది. మళ్ళీ మనకి కరెక్ట్గా శ్రావణ మాసం నాటికి మనకి మొక్క తయారైపోతుంది. ఆ మొక్కని మళ్ళీ మనం లక్ష్మీ పూజలో పెట్టేసుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా మనకి ఇంకా అఖండ దైవిక వస్తువుల్లో మనకి ఉన్నటువంటి ఐటమ్స్లో చాలా మంచి ఐటమ్స్ ఏంటి అంటే కనుక చక్కగా పిరమిడ్స్ అండి, క్రిస్టల్ పిరమిడ్స్, ముత్యపు చిప్పలు. ఈ ముత్యపు చిప్పలకి ఉన్న శక్తి ఏంటి అంటే అమ్మవారికి ముత్యపు చిప్పలు అంటే చాలా ఇష్టము. కాబట్టి ఈ ముత్యపు చిప్పలతో మనం ఎప్పుడైతే పూజ చేస్తామో మానసిక ప్రశాంతతో పాటుగా ధన లాభాలు కూడా బాగా కలుగుతాయి. చాలా చాలా మంచిది. అదేవిధంగా మనకి ముత్యపు చిప్ప ఒకటి ఉంటుంది. అది ఇప్పుడు నా దగ్గర అవైలబిలిటీ లేదు, మన దగ్గర స్టాక్ అయిపోయింది. సో నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీకు చూపిస్తాను. ఆ ముత్యపు చిప్పలో కనుక మనం ఇలా అమ్మవారిని కూర్చోబెట్టి పూజ చేసినట్లయితే కనుక ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఈ విధంగా మీరు ఈ ఐటమ్స్ అన్నీ కూడా చక్కగా రెడీ చేసుకోండి. ఎవరికైనా కనుక ఇంట్లో గోల్డ్ పువ్వులు కానీ వెండి పువ్వులు కానీ ఉంటే అవి కూడా తీసుకుని చక్కగా వాటితో కూడా పూజ చేయండి. లక్ష్మీ అష్టోత్తరము అలాగే వారాహి అష్టోత్తరము చేసుకుంటూ చక్కగా వీటితో ఎంత బాగా అయితే మీరు పూజ చేస్తారో ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో వచ్చే సంవత్సరం మళ్ళీ ఇదే సమయానికి భూములు కానీ ఆస్తులు కానీ చక్కగా కొనుక్కోగలుగుతారు. ధనార్జన కూడా పెరుగుతుంది. ఓకేనండి. Thank you, thank you so much.